హాయ్ అండి, అందరికీ నమస్కారం. కోడలు వచ్చాక అత్త మామలు ఎలా బ్రతకాలి, ఈ నాలుగు విషయాలు పాటిస్తే వృద్ధాప్యం ప్రశాంతంగా ఉంటుంది. కోడలు ఇంటికి వచ్చిన తర్వాత అత్తగారు మామగారు కోడలితో ఎలా ప్రవర్తించాలి, ఈ నాలుగు విషయాలు పాటిస్తే కుటుంబంలో ఎలాంటి గొడవలు తగాదాలు రాకుండా వృద్ధాప్యం ఎంతో ప్రశాంతంగా గడుస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. ఒకప్పుడు ఒక అబ్బాయి తన తల్లిదండ్రులతో కలిసి ఒక నగరంలో జీవించేవాడు. ఆ అబ్బాయి తండ్రి పేరు రామ్లాల్. ఆయన బట్టల దుకాణం నడుపుతూ ఉండేవాడు. తన కొడుకును రోజు షాపుకు తీసుకువెళ్ళి బట్టలు ఎలా అమ్మాలో నేర్పించేవాడు రామ్లాల్. అతను మంచి స్వభావం కలిగిన వ్యక్తి మరియు ఆ ఊరిలో పెద్ద మనిషి కూడా. రామ్లాల్ భార్య ఆమెకు కోపం చిరాకు ఎక్కువ. అయినా కూడా రామ్లాల్ ఆమెను ఏమి అనేవాడు కాదు. దుకాణాన్ని ఎలా నడపాలో రామ్లాల్ కొడుకుకు నేర్పించినాడు. క్రమంగా ఆ అబ్బాయి పెద్దవాడు అయ్యాడు. పెళ్లి చేసుకునే వయసు వచ్చింది. షాప్ని బాగానే చూసుకుంటున్నాడు. ఇక పెళ్లి చేస్తే కోడలు కొడుకు మా ముందే సంతోషంగా ఉంటారని అనుకుని భార్య సలహాతో కొడుక్కి ఒక పెళ్లి సంబంధం చూశారు రామ్లాల్. అమ్మాయిని చూసేందుకు ప్రక్క ఊరు వెళ్ళారు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది. అందరూ ఓకే అని అన్నారు. పెళ్లి తేదీ ఆఖరుగా అయింది. రామ్లాల్ కొడుకు పెళ్లికి సిద్ధమవుతున్నాడు. ఒకరోజు రామ్లాల్ తన భార్య దగ్గర కూర్చొని, కొన్ని రోజుల తర్వాత కోడలు ఇంటికి వస్తుంది. నీకు కోపం చిరాకు ఎక్కువ. కోడలు నువ్వు చెప్పేదంతా సహించదు. మాటే భద్రం. కోడలు వద్ద ఎలా బ్రతకాలో నేను నీకు చెప్తాను అని రామ్లాల్ తన భార్యతో అన్నాడు. కోడలు ఇంటికి వచ్చినప్పుడు తనని అర్థం చేసుకోవడం, ఆమెను రక్షించడం మరియు ఇబ్బందులు లేకుండా చూడటం, సమస్యలో ఆమెకు సహాయం చేయటం అత్తగా నీ బాధ్యత. కోడలు పట్ల చికాకుగా ప్రవర్తిస్తే కోడలు మరియు అత్త మధ్య దీర్ఘకాలిక ఉద్రత ఉంటుంది. కాబట్టి దయచేసి నా మాట విను అని రామ్లాల్ తన భార్యతో చెప్పాడు. అప్పుడు అతని భార్య, మీ సలహాలు మీ దగ్గరనే ఉంచుకోండి, నాకు అన్నీ తెలుసు, కోడల్ని ఎలా దారిలో పెట్టాలో నేను చూసుకుంటా, ఇక మీ పని మీరు చేసుకోండి అని తన భర్తతో అన్నది. ఆ మాట విన్నాక రామ్లాల్ ఏమీ మాట్లాడకుండా దుకాణానికి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత రామ్లాల్ కొడుకు అదే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు. కొడుకు మరియు కోడలు ఇంటికి వచ్చారు. కోడల్ని పిలిచి, ఈ రోజు నుండి ఈ ఇంటి బాధ్యతను నీకు అప్పగిస్తున్నాను. నువ్వు ఇంటి గృహిణి, గృహిణి అంటే ఇంటి లక్ష్మి అని చెప్పాడు. మంచిగా చూసుకోవడం లేదా నాశనం చేయడమో నీ చేతుల్లో ఉంది అని చెప్పి రామ్లాల్ దుకాణానికి వెళ్ళాడు. రామ్లాల్ ఇంటికి రాగానే కోడలు భోజనం వండుతుంది. కోడలు పొరపాటున కూరలో ఉప్పు ఎక్కువగా వేసింది. కోడలు ఆహారాన్ని తన భర్తకు, మామగారికి వడ్డించింది. రామ్లాల్ ముందుగా తిన్నాడు. ఉప్పు ఎక్కువైంది. కానీ అతడు ఏమీ మాట్లాడకుండా గౌరవంగా ఆహారాన్ని స్వీకరించాడు. ఆ తర్వాత రామ్లాల్ కొడుకు ఆహారం తిన్నాడు. కూరలో ఉప్పు ఎక్కువ అవ్వడం వల్ల చాలా కోపంగా ఉన్నాడు. కొడుకుని చూసి రామ్లాల్ పొరపాటు జరిగింది, దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని చెప్పాడు. తండ్రి చెప్పిన దానికి కొడుకు ఏమీ మాట్లాడకుండా తన తండ్రితో కలిసి భోజనం చేశాడు. అత్తగారు భోజనం చేస్తున్నారు. ఉప్పు ఎక్కువైంది. భర్త కొడుకు వైపు చూస్తుంది. వారు ఏమీ మాట్లాడడం లేదు కాబట్టి ఆమె కూడా మౌనంగా ఉండిపోయింది. భోజనం చేశాక రామ్లాల్ తన కొడుకుతో కలిసి వాకింగ్ చేయడానికి ఇంటి బయటకు వెళ్ళారు. బయటకు వెళ్ళగానే రామ్లాల్ కొడుకు, నాన్న నువ్వు ఏమీ అనలేదు, మమ్మల్ని ఏమీ అననివ్వలేదు ఎందుకని తండ్రిని అడిగాడు. కొడుకు మాటలు విన్న తర్వాత రామ్లాల్, ఒకరిని అవమానించడం మంచిది కాదు, వారు ఎంత దగ్గర వారు అయినప్పటికీ కూడా చాలా బాధపడుతూ ఉంటారు, అందుకే నా కోడల్ని ఏమీ అనలేదు అన్నాడు. రామ్లాల్, నాన్న నాకు ఏమీ అర్థం కాలేదు అని కొడుకు చెప్పారు. అప్పుడు రామ్లాల్ కొడుకుతో, నీకు నాలుగు విషయాలు చెప్తాను. ఈ నాలుగు విషయాల్లో ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటారో వారి ఇంట్లో ఎప్పుడూ ఎలాంటి గొడవలు తగాదాలు రావు. వృద్ధాప్యం.
కూడా చాలా ప్రశాంతంగా గడిచిపోతుంది అని కొడుకుకి ఆ నాలుగు విషయాలు చెప్పడం ప్రారంభించాడు. అప్పుడు కొడుకు తండ్రి చెప్తున్న మంచి విషయాలను శ్రద్ధగా అంగీకరించాడు. మొదటి విషయం, తన భార్యను ఎవరి ముందు తిట్టకుండా ఉండటమే పురుషుని ఉత్తమం లక్షణం. భార్య ఉద్దేశపూర్వకంగా తప్పు చేయనప్పుడు దానిని పొరపాటుగా భావించి భార్యను క్షమించాలి. భార్య పొరపాటు చేసినా కూడా ఎవరి ముందు తిట్టకూడదు. కొంతమంది మగవాళ్ళు తమ భార్యలను సమాజం ముందు లేదా బంధువుల ముందు తిట్టుతారు. భార్యను కొట్టడానికి కూడా వెనుకాడరు. ఆ సమయంలో భార్య ఏమి మాట్లాడదు. ఆ తర్వాత చాలా ఏడుస్తుంది, బాధపడుతుంది కూడా. ఇలా చేస్తే ఆమె నలుగురిలో చులకన అవుతుంది. నిన్ను కూడా అలాగే చూస్తారు. భార్య గురించి ఎప్పుడు కూడా చెడుగా అసలు మాట్లాడకూడదు. సమాజం లేదా కుటుంబం ఆమెను వేధించకూడదు. ఇలా చేస్తే ఆమె భర్తను ప్రేమించకుండా ద్వేషించడం లేదా పారిపోవడం చేస్తుంది. దాని ఫలితంగా జీవితంలో ఇద్దరి మధ్య దుఃఖం మాత్రమే మిగులుతుంది. ఇక రెండో విషయం, కొడుకా ఇది గుర్తుంచుకో, భార్య ఏదైనా తప్పు చేస్తే అందరి ముందు కాకుండా ఒంటరిగా గదిలోకి తీసుకువెళ్ళి మాట్లాడాలి. ఆమెతో మంచి పద్ధతిలో వ్యవహరించాలి. ఆమెతో వ్యక్తిగతంగా మాట్లాడినప్పుడు ఆమె ప్రతిదీ నీకు చెబుతుంది. తన భర్త మాట వింటుంది మరియు తన తప్పును అంగీకరిస్తుంది. అలాగే భర్తను కూడా ప్రేమిస్తుంది. మూడవ విషయం, భార్య కుటుంబం అంటే మీ అత్తగారి కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు ఆదుకోవాలి. భార్య బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఆమెకు అండగా నిలవడం, చనిపోయే వరకు ఆదుకోవడం భర్త యొక్క విధి. భార్య జబ్బు పడినా లేదా ఏదైనా సమస్యలతో బాధపడుతున్న భర్త తన భార్యని తల్లి ఇంటికి పంపించకూడదు. ఆదుకోవలసిన సమయంలో భర్త భార్యను దూషించి తన తల్లి ఇంటికి పంపిస్తే భార్యలు వారి భర్తలను శాశ్వతంగా వదిలేస్తారు. భార్య వదిలేసిన మొగుడిగా దుఃఖం, సమాజంలో అవమానాలు ఎదుర్కోవలసి వస్తుంది. నాలుగవ విషయం, భర్త తన భార్య పిల్లల కోసం బాగా సంపాదించి వారికి ఆహారం, వస్త్రాలు ఇవ్వడం, అలాగే వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. అలా అని దొంగతనం చేసిన డబ్బులతో వారిని పోషించడం మొదలు పెడితే అత్యాశ పెరుగుతుంది. అటువంటి భర్తను భార్య డబ్బుల కోసం వేధిస్తుంది. డబ్బుల కోసం అలవాటు పడిన పిల్లలు తండ్రిని చెడ్డ పనులు చేయమని ప్రోత్సహిస్తారు. ఇలా చేసే వారి పిల్లలు చెడ్డవారిగా పెరుగుతారు. ఆనందం, శాంతి అంటే ఏమిటో తెలుసుకోలేరు. మంచి మార్గంలో కష్టపడి డబ్బు సంపాదించి దాంతో పిల్లలను మరియు భార్యను పోషిస్తే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో, అలాగే మీ పిల్లలు సురక్షితంగా ఉంటారు మరియు మంచి బుద్ధులు కూడా ఉంటాయి. కాబట్టి ఈ నాలుగు విషయాలు భర్త ఒక్కడికే కాదు, అత్త మామ గారికి కూడా వర్తిస్తాయి. ఏ ఇంట్లో అయితే ప్రతి ఒక్కరూ ఈ నాలుగు విషయాలు పాటిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు, తగాదాలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే వృద్ధాప్యంలో గౌరవం పెరగాలంటే చేయకూడని పదకొండు పనులు. మీకు మీకు ఇప్పటికీ అరవై ఏళ్ళు దాటిన మీ వద్ద డబ్బు లేదు అంటే మీరు మరొక్కరిపై ఆధారపడి జీవిస్తున్నారు అని లేదా బిడ్డలకు భారం అయ్యారు అని అర్థం. ఈ రోజుల్లో అరవై ఏళ్ళు దాటిన తర్వాత కష్టపడలేరు, ఎందుకంటే మీ శరీరం సహకరించదు. వృద్ధాప్యంలో మీకు ఉపయోగపడే అలాగే మీ గౌరవాన్ని పెంచే ఈ పదకొండు విషయాలను తప్పనిసరిగా తెలుసుకోండి. నంబర్ వన్, మీకు అరవై ఏళ్ళు వయస్సు వచ్చిన తర్వాత శరీరం బలహీనంగా ఉంటుంది కాబట్టి మీరు ఇంట్లోనే ఉంటారు. అలాగని చినిగిన బట్టలు వేసుకుని అశుభ్రంగా ఉండకండి. బయటకు వెళ్ళినప్పుడు కూడా మంచి దుస్తులు ధరించండి. లేకపోతే మీ పిల్లలు మిమ్మల్ని సరిగ్గా చూసుకోవడం లేదు అని బయట వారు అనుకుంటారు. అలా అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోని వారు కూడా మిమ్మల్ని చూసి అసహించుకుంటారు. నంబర్ టూ, ఇప్పటికే మీరు మీ వృద్ధాప్యంలో మందులకి మీరు బ్రతకడానికి కొంత డబ్బును దాచి ఉంటారు. ఒకవేళ మీరు ఇప్పటి వరకు డబ్బులు దాచుకోలేదంటే మీరు ప్రమాదంలో ఉన్నట్లే. ఎందుకంటే వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు తిండి పెట్టడం ఇప్పుడున్న కొంతమంది కొడుకులు కోడళ్ళకు భారం అయ్యింది. నంబర్ త్రీ, ఒకవేళ మీరు డబ్బును పొదుపు చేయకపోతే మీ ఆస్తిని మీ బిడ్డలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవ్వవద్దు. అలా కాదని ఇస్తే మీకు మందులు కొనడానికి కూడా డబ్బు లేక నడి రోడ్డుపైకి వచ్చేస్తారు. తిరిగి గొడవ పడేంత మీకు ఉండదు కాబట్టి మీరు ఏమీ చేయలేరు. నంబర్ ఫోర్, భార్య మాట విని కొడుకుకి తాగుబోతు అయిన వాడికి మీ ఆస్తి వివరాలు కానీ మీరు దాచుకున్న డబ్బు నగల విషయాలు కానీ చెప్పవద్దు. ఎందుకంటే అత్యాశ గలవాడు ముందుగానే తల్లిదండ్రులకు హాని కలిగిస్తాడు. నంబర్ ఫైవ్, ఆహారం ఎక్కువగా తినకండి. ఇప్పటి వరకు మీరు ఎలా తిన్నా పర్వాలేదు, కానీ ఇప్పటి నుండి ఆహారాన్ని మీరు తగ్గించుకోవాలి. ఎక్కువగా తింటే కొంతమంది కోడళ్ళు తిండి వద్ద గొడవ పెట్టుకుంటారు. వృద్ధాప్యంలో తక్కువ ఆహారం తీసుకోవడం వల్ల ఎక్కువ రోజులు బ్రతకవచ్చు. అలాగే మీ ఖర్చు కూడా తగ్గుతుంది. నంబర్ సిక్స్, కొడుకులు కూతుర్లు మిమ్మల్ని చూడరు అనే నమ్మకంతో ఉన్న వృద్ధులు వారి పేరు మీద ఇన్సూరెన్స్ తీసుకోవడం ముఖ్యం. ఇలా తీసుకోవడం వల్ల భార్య భర్త వీరిలో ఒకరు చనిపోయిన మిగిలిన వారు కొన్ని రోజులు బ్రతకడానికి ఈ ఇన్సూరెన్స్ ద్వారా వచ్చిన డబ్బు మీకు ఉపయోగపడుతుంది. నంబర్ సెవెన్, ఇంట్లో ఉన్నారు కదా అని కోడళ్ళకు కానీ కొడుకులకు కానీ పని చెప్పవద్దు. ఎందుకంటే మీరు సంపాదించేటప్పుడు మీ మాటకు ఉన్న విలువ మీరు సంపాదించనప్పుడు ఉండదు. ఇలా మీరు కనుక పదే పదే పనులు చెబితే మీతో చిరాకుగా మాట్లాడడం మొదలు పెడతారు. నంబర్ ఎయిట్, కొంతమంది వృద్ధులు కొడుకు కూతురిపై అతి ప్రేమతో తమకు ఉన్న ఆస్తి మొత్తాన్ని ముందుగానే రాసిస్తాడు. ఈ రోజుల్లో బిడ్డలకు ఆస్తి ముందు తల్లిదండ్రులకు కాదు, వృద్ధాప్యంలో తల్లిదండ్రులకు సేవ చేసే మహనీయులకు ఈ కాలంలో చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అందుకే ఈ రోజుల్లో మనకి వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి. నంబర్ నైన్, ఇంట్లో పిల్లలు ఉంటే వారిని స్కూల్కి తీసుకువెళ్ళడం లాంటి చిన్న చిన్న పనులు చేయండి. ఇది మీకు బయటకు వెళ్ళినట్లు కాకుండా ఆరోగ్యానికి కూడా వ్యాయామం లాగా ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో సహాయం చేసినట్లుగా కూడా ఉంటుంది. నంబర్ టెన్, దేవుణ్ణి పూజించండి. ఈ వయస్సులో మీకు మనశ్శాంతి చాలా అవసరం. పిల్లల మీద అలిగి బంధువుల ఇంటికి వెళ్ళవద్దు. ఎందుకంటే అక్కడ మీకు అగౌరవం దక్కిపోగా అవమానం జరుగుతుంది. నంబర్ పదకొండు, కొంతమంది కోడలితో పరాచకాలు ఆడుతూ ఉంటారు. ఇది మీ వయస్సుకు తగదు అని ఆలోచించండి. మీకు ఉన్న ఆస్తిలో సగం డబ్బును మీ వృద్ధాప్యంలో ఉపయోగించుకోండి. లేదంటే వృద్ధాప్యం అత్యంత నీచంగా నరకంగా మారుతుంది. కొంతమంది పిల్లలకు తల్లిదండ్రులు ఆస్తిని సమానంగా పంచుతారు. ఇది బిడ్డల మధ్య గొడవలతో పాటు ప్రాణహాని వరకు వెళ్లుతుంది. మేము చెప్పిన ఈ పదకొండు విషయాలను కనుక మీరు పాటిస్తే మీ వృద్ధాప్యం జీవితం చాలా హాయిగా ప్రశాంతంగా జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.